హాయ్ అండి అందరికీ, నేను మీ కుకింగ్ విత్ హిమ. ఈరోజు వీడియోలో వచ్చేసి మంచిగా గ్రేవీ గ్రేవీగా ఉండే చికెన్ని మటన్ని మించిపోయేలా paneer Curry చేస్తున్నానండి. చాలా టేస్టీగా వచ్చింది. ఏ చికెన్ మటన్ కూడా పనికిరాదండి దీనిపైన. సూపర్ టేస్టీగా వచ్చింది. నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియోలో వచ్చేసి హాఫ్ కేజీ వరకు పన్నీర్ చూపిస్తున్నానండి. మనం పావు కేజీ తీసుకుంటామా, హాఫ్ కేజీ తీసుకుంటామా, సో దాన్ని బట్టేసి మనం అన్ని క్వాంటిటీ టోటల్ తీసేసుకుంటే సరిపోతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ విధంగా కట్ చేసేసుకోండి. దాన్ని కట్ చేసేసుకుని కొంచెం గట్టిగా ఉంటుంది, హార్డ్గా ఉంటుంది, కొంచెం బలం ప్రయోగించి కట్ చేస్తే సరిపోతుంది. సో ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలు, మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియంగా ఇలా తీసేసుకున్నారనుకోండి, మనకి ఆయిల్లో వేయింపినా కూడా ఒక దాంట్లో 2-2 పీసెస్ కాకుండా ఉంటాయి. చూడండి, వీడియోలో చూపిస్తున్న అంత పీస్ మా సైజు సరిపోతుందండి. మరీ చిన్నగా మాత్రం కట్ చేసుకోకండి, ఎందుకంటే ఆయిల్లో ఫ్రై చేస్తే మొత్తం ఆ గిన్నెకి అతుక్కుపోయి మళ్ళీ పీస్ అనేది తొందరగా రాదు. సో అందుకనేసి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా అంత పీసెస్ వరకు చూడండి, ఇంత పీసెస్ వరకు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కడాయి పెట్టేసి అందులోనే కాస్త ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. ఆయిల్ యాడ్ చేసిన తర్వాత మీకు ఇందులో నచ్చితే బటర్ యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే నెయ్యి యాడ్ చేస్తున్నానండి నేను. నెయ్యి అయినా బటర్ అయినా ఏదైనా యాడ్ చేసుకోవచ్చు అండి. నెయ్యిలో వేంపితే కాస్త టేస్ట్ అనేది వేరే ఉంటుంది, బటర్లో వేంపితే టేస్ట్ అనేది చేంజ్ ఉంటుందండి. సో నేను కాస్త నెయ్యి యాడ్ చేశాను. నెయ్యి యాడ్ చేసేసి ఆయిల్ను నెయ్యి మిక్స్ అయ్యి రెండు హీట్ అయిన తర్వాత అందులోనే మనం ఇందాక కట్ చేసి పెట్టేసుకున్న పీసెస్ ఉన్నాయి కదా బటర్వి, సో అవి కూడా ఇందులో మంచిగా టోటల్ అన్నీ యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత హీట్ తగులుతూ ఉంటే బటర్లో ఉన్న వాటర్ టోటల్ బయటకు వస్తూ ఉంటాయండి. అవి చూడండి ఏ విధంగా బయటకు వస్తున్నాయో. సో ఆ టోటల్ వాటర్ అన్నీ పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసేయండి. ఎందుకంటే మనం కర్రీ వండిన తర్వాత పైకి వెళ్ళి ఇలా వేసామనుకోండి, హీట్ తగులుతుంటే అగో ఆ పన్నీర్లో ఉన్న వాటర్ టోటల్ బయటకు వచ్చి కర్రీ అనేది టేస్ట్ ఉండదండి. సో అందుకనేసి వీటిని ఫస్ట్ ఆయిల్లో వేంపి తీసుకోండి. ఆయిల్లో వేంపి తీసుకోవడం వల్ల తింటూ ఉన్నా మనం ఆ పీస్ తింటూ ఉన్నా కూడా టేస్ట్గా రుచిగా తగులుతూ ఉంటుంది. సో అందుకనేసి వేంపి తీసుకోండి, మంచిగా వేంపి వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా <clears throat> మరీ ఎక్కువ కాకుండా మరీ పచ్చి పచ్చి స్మెల్ రాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. వేంపుతేనే టేస్టీగా ఉంటాయి. మీరు పైకెళ్ళి కొంతమంది పైకెళ్ళి యాడ్ చేస్తారు కదా, అలా పైకెళ్ళి యాడ్ చేయడం వల్ల దీంట్లో ఉన్న వాటర్ టోటల్ ఆ కర్రీలోకి వెళ్ళిపోయి అంత టేస్ట్ ఉండదండి, స్మెల్ వస్తుంది, పాల పాల స్మెల్ అనేది వస్తుంది. సో అందుకనేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న వాటిని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు వేరే ప్యాన్ తీసేసుకొని కాస్త లైట్గా ఆయిల్ తీసేసుకొని అందులోనే గ్రేవీ కోసం చూపిస్తున్నానండి. గ్రేవీ కోసం వచ్చేసి నేను నార్మల్ సైజువి 3 ఆనియన్స్ తీసేసుకున్నానండి. మరీ బిగ్గు కాదు, మరీ చిన్నవి కాదు, 3 నార్మల్వి 3 తీసేసుకున్నాను. ఇలా 3 తీసేసుకున్న తర్వాత ఆనియన్ని ఇలా మీడియంగా కట్ చేసుకుంటే సరిపోతుందండి, మరీ చిన్నగా కట్ చేయకండి, ఎందుకంటే ఆయిల్లో వేంపుతూ ఉంటే ఆ టేస్ట్ వేరే ఉంటుంది. సో కాస్త హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు యాడ్ చేస్తున్నానండి. సో యాడ్ చేసిన తర్వాత జీలకర్ర ఎక్కువ తీసేసుకోకండి, హాఫ్ కేజీకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సరిపోతుంది. ఎక్కువ తీసేసుకున్నా కూడా చేదు అనిపిస్తుంది. సో అందుకనేసి ఈ విధంగా వేగిన తర్వాత చూడండి మంచిగా వేగనివ్వండి. మనం అది ఈ ఆనియన్ అనేది కాస్త ఒక 60% వరకు కుక్ అయితే టేస్ట్ అనేది వస్తుంది. సో ఈ విధంగా కుక్ అయిన తర్వాత అందులో టమాటోస్ యాడ్ చేస్తున్నానండి. టమాటోస్ వచ్చేసి మీడియం సైజువి 3 తీసేసుకున్నాను టమాటోస్ని కూడా, ఎందుకంటే గ్రేవీ మనకి ఎంత చిక్కగా వస్తుందో అంత టేస్టీగా ఉంటుందండి. వాటర్ వాటర్లా వస్తే టేస్ట్ అనేది ఉండదు. సో టమాటోస్ కూడా యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసేసేయండి. చూడండి టమాటోస్ అనేది ఈ విధంగా కుక్ అయితే సరిపోతుందండి, మరి ఎక్కువ కుక్ చేయాల్సిన అవసరం లేదు. టమాటో పైన స్కిన్ అనేది ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా స్కిన్ లేయర్ అనేది సపరేట్ అయితే సరిపోతుంది. సో ఇప్పుడు దీన్ని చల్లారబెట్టేసి మిక్సీ పట్టేసేయండి. తర్వాత ఒక కప్పు వరకు చిన్న బౌల్ ఉంటుంది కదండి, ఆ బౌల్ నిండుగా పెరుగు తీసేసుకోండి. పెరుగు తీసేసుకొని అందులోనే మా పసుపు, కర్రీకి హాఫ్ కేజీకి సరిపడా పసుపు, అలానే మనం కారం యాడ్ చేస్తాం కదా. సో కారం వచ్చేసి మనం ఇందాక ఆయిల్లో దాన్ని ఆనియన్స్ వేయించుతూ ఉంటే గరం మసాలాలు వేసాం కదండి. సో ఆ కారం ఈ కారం కాస్త చూసి వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు టోటల్ కలిసేలాగా ఒక్కసారి కలిపేసేసుకోండి. ఆ పెరుగు, పసుపు, కారం మంచిగా కలిపేసేయండి. మంచిగా ఎంత మిక్స్ చేస్తే అంత టేస్ట్ వస్తుంది. సో మంచిగా మ్యాక్సిమం మంచిగా కలిపేసేయండి. ఒక 5 మినిట్స్ వరకు మంచిగా కలిపేస్తూ ఉండండి. ఇప్పుడు కర్రీ కోసం ప్యాన్ పెట్టేసి ఇప్పుడు ఆయిల్ తీసేసుకోండి. హాఫ్ కేజీకి సరిపడా ఆయిల్ తీసేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేస్తున్నానండి. నెయ్యి ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోనే హోల్ మిక్స్డ్ గరం మసాలా యాడ్ చేయట్లేదండి నేను, ఓన్లీ చెక్క బగారా సామాన్ యాడ్ చేశానండి. బగారా సామాన్ యాడ్ చేసిన తర్వాత 2 టేబుల్ స్పూన్ వరకు కసూరి మెతి యాడ్ చేయండి. కసూరి మెతి ఫ్లేవర్ టోటల్ మంచిగా ఆయిల్లో దిగిన తర్వాతే ఇప్పుడు మనం ఇందాక పెరుగు కలిపి పెట్టేసుకున్నాం కదా అండి. సో పెరుగులో పసుపు ఉన్ను కారం, సో ఇప్పుడు దాన్ని ఇందులో యాడ్ చేయండి. యాడ్ చేసేసి మంచిగా కుక్ చేయండి. కొన్ని వాటర్ తీసేసుకోండి, ఎందుకంటే ఆ గిన్నెకి టోటల్ చిక్కగా కలిపేసుకున్నాం కదా మనం. సో అదే గిన్నెలో కాస్త లైట్గా వాటర్ యాడ్ చేసేసుకొని ఇలా వేసేస్తే కొంచెం వాటర్ వాటర్లో అయిపోతుంది లిక్విడ్లా. సో ఇప్పుడు కలిపేసేయండి. మంచిగా గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి పైకి ఆయిల్ తేలేంత వరకు సపరేట్ చేస్తే సరిపోతుంది. చూడండి ఆయిల్ అనేది ఈ విధంగా చూడండి పైన ఏ విధంగా కనిపిస్తుందో ఆయిల్ అనేది ఈ విధంగా పైకి తేలేంత వరకు సపరేట్ చేసేయండి. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇందాక మనం మిక్సీ చేసి పెట్టేసుకున్న ఆనియన్ నుండి టమాటో పేస్ట్ ఉంది కదా అండి, సో ఆ పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేయండి. ఆయిల్ పైకి తేలిన తర్వాతనే ఈ పేస్ట్ యాడ్ చేయండి, ఎందుకంటే పెరుగు అనేది స్మెల్ వస్తుంది కదా. సో ఆ స్మెల్ పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు మనం ఈ పేస్ట్ని యాడ్ చేసేయండి. ఈ పేస్ట్ని యాడ్ చేసేసి ఒక్కసారి కలిపేసేసుకోండి.
ఇలా కలిపేసిన తర్వాత ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఇంకా చక్కగా టేస్ట్ వస్తుంది. అంటే ఈ టైంలో సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఆ సాల్ట్కి మనం వేసిన ఈ పేస్ట్ అయినా పెరుగైనా మంచిగా పడుతుందండి. సో అందుకనేసి ఒక టేబుల్ స్పూన్ వరకు వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి గ్యాస్ని ఒక మీడియం ఫ్లేమ్లో ఒక 2 to 3 minutes వరకు ఉంచేసేయండి. చూడండి ఎంత చక్కగా ఉడికిపోతుందో. వీటిని మనం ఎక్కువ ఆయిల్లో ఫ్రై చేయాల్సిన అవసరం కూడా ఏం లేదండి, ఎందుకంటే మనం ఆల్రెడీ ఆయిల్లో ఫ్రై చేసి తీసుకున్నాం కదా. సో అందుకనేసి ఇంకాస్త వేగనివ్వండి. కాస్త లైట్ లైట్గా ఆయిల్ అనేది ఇంకా చక్కగా పైకి తేలలేదు. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ ఉంచేసేయండి. 2 మినిట్స్ ఆఫ్టర్ చూపిస్తున్నాను. 2 మినిట్స్ ఆఫ్టర్ చూడండి, ఇది మనకి చక్కగా వచ్చింది. ఆయిల్ అనేది కూడా చూడండి ఎంత చక్కగా పైకి వస్తుందో పైన కనిపిస్తున్న విధంగా. సో ఇప్పుడు మంచిగా కుక్ అయిపోయినట్టండి. ఇప్పుడు ఇందులో మనం వేంపి పెట్టేసుకున్న పన్నీర్ పీసెస్ ఉన్నాయి కదా అండి. సో ఆ పన్నీర్ పీసెస్ని కూడా ఇందులో యాడ్ చేయండి. పైన చిల్లకుండా యాడ్ చేసేసుకోండి, ఎందుకంటే కొందరు కొందరు వంటలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి కదా. సో అందుకనేసి జాగ్రత్తగా పన్నీర్ పీసెస్ని కూడా ఈ పన్నీర్ పీసెస్ని కూడా ఇందులో యాడ్ చేసేసి ఒక్కసారి కలిపేసేసుకోండి. ఇలా కలిపేసిన తర్వాత చూడండి మనకి గ్రేవీ అనేది చిక్కగా వచ్చింది కదా. ఇప్పుడు ఇందులోనే ఒక 2 మినిట్స్ ఆఫ్టర్ చూపిస్తున్నాను మీకు. 2 మినిట్స్ ఆఫ్టర్ మంచిగా చక్కగా వాటర్ తీసేసుకోండి. వాటర్ తీసేసుకొని మన గ్రేవీ క్వాంటిటీ ఎంతవరకు కావాలో అంతవరకు ఇంట్లో ఉన్న మెంబర్స్ని బట్టి గ్రేవీ అనేది తీసేసుకుంటే సరిపోతుంది. మరి వాటర్లో ఉన్నా కూడా గ్రేవీ అనేది అంత టేస్ట్ ఉండదండి. సో అందుకనేసి మ్యాక్సిమం చిక్కగా ఉండడానికే ట్రై చేయండి. ఇలా వాటర్ తీసేసుకొని ఒక్కసారి కలిపేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే అప్పుడు ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాం కదా అండి. ఇప్పుడు ఒక స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేస్తున్నాను. అలానే ఒక టేబుల్ స్పూన్ వరకు హోల్ మిక్స్డ్ ధనియా పౌడర్, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పచ్చి ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నానండి. సో ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి కలిపేసేసుకోండి. కలిపేసేసుకొని మంచిగా మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఉంచేసేయండి. గ్యాస్ని హై ఫ్లేమ్లో ఉంచేసి మంచిగా మూత పెట్టేసి మంచిగా మరగనిచ్చేసేయండి. 10 మినిట్స్ ఆఫ్టర్ మూత ఓపెన్ చేసి చూసరికి చూడండి ఎంత చక్కగా కుక్ అవుతుందో. మనకి ఆ పన్నీర్ పీస్ అయినా కూడా సైడ్స్కి ఆయిల్ అయినా కూడా ఎంత సపరేట్ అవుతూ మంచిగా కనిపిస్తుందో. ఎంత మంచిగా హై ఫ్లేమ్లో ఉంచేసి మనం ఎంత కుక్ చేస్తామో అంత టేస్ట్ వస్తుందండి. స్మెల్ మాత్రం సూపర్గా వస్తుంది. చూడండి ఇప్పుడు ఇందులోనే కొంచెం గ్రేవీ ఇంకాస్త చిక్కగా పడ్డ తర్వాత అందులోనే కొత్తిమీర, ఉల్లాకు, పుదీనా యాడ్ చేస్తున్నానండి. ఇవి మెయిన్ ఇంపార్టెంట్ అండి ఈ కర్రీకి. పుదీనా, కొత్తిమీర, వెల్లుల్లి, అది వెల్లుల్లి అంటున్నా సారీ, ఉల్లికాడలు అండి. ఉల్లికాడలు వచ్చేసి మీరు చాయిస్ ఉంటే తీసుకోండి, లేకపోతే లేదు. కానీ మెయిన్ పుదీనా అండ్ కొత్తిమీర మాత్రం కంపల్సరీగా తీసేసుకోండి. దాంతో కర్రీ అనేది చాలా టేస్ట్ వస్తుంది. ఇలా యాడ్ చేసిన తర్వాత మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఈ కాడల రసం కూడా అందులో మరిగేలాగా మంచి ఒక 5 మినిట్స్ కుక్ చేసేసుకోండి. 5 మినిట్స్ ఆఫ్టర్ చూపిస్తున్నాను మీకు. చూడండి ఎంత చక్కగా కుక్ అవుతుందో. ఇంకా గ్రేవీ అనేది మనకి ఇంకాస్త దగ్గర పడాలి. ఇంకా కొంచెం వాటర్ వాటర్ లిక్విడ్ ఫామ్ అయి ఉంది కదా, ఇంకాస్త దగ్గర పడనివ్వండి. ఇంకొక 2 to 3 minutes అయితే దగ్గర పడిపోతుందండి. చూడండి చూడండి, 2 మినిట్స్ ఆఫ్టర్ చూపిస్తాను ఎంత చక్కగా వచ్చిందో చూడండి. చూస్తూ ఉంటే ఎంత కలర్ఫుల్గా ఉందో, గ్రేవీ కూడా ఎంత చక్కగా వచ్చింది చూడండి. బటర్ నాన్లోకైనా, చపాతీలోకైనా, రైస్లోకైనా సూపర్ టేస్టీగా ఉంటుందండి. చికెన్ కన్నా మటన్ కైనా చాలా టేస్టీగా ఉంటుంది. నాన్ వెజ్ వెజ్ వాళ్ళకి మాత్రం చాలా బాగా నచ్చుతుందండి. నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. సో వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.